మీరు ప్రజలకి సేవకులుగా ఉండండి తప్ప వైసీపీ పార్టీకి మీరు పనిచేస్తే మీ జీవితాలు మీరే పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. కొంతమంది వాలంటీర్లు అనుకోవచ్చు, నేను రాజీనామా చేసేస్తున్నానని, లేకపోతే వైసీపీ వాళ్ళ వెనక తిరుగుతున్నాను కాబట్టి నాకు సస్పెండ్ చేసేసి నాకు లైసెన్స్ ఇచ్చేస్తున్నారని చెప్పి మీ అందరి మీద క్రిమినల్ కేసులు పెట్టవలసిన అవసరం ఉంది అని చెప్పి మీకు జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు గ్రామానికి వచ్చి ఓటు అడిగే పరిస్థితి ఎక్కడా లేదు. వాలంటీర్లు కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒక హెచ్చరిక చేస్తున్నాను, వాలంటరీ వ్యవస్థకి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు అని చెప్పి తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ముఖ్యమంత్రి అయ్యా, నీ బాబాయ్ చచ్చిపోయాడు, ఎందుకు నువ్వు మాట్లాడవు? చచ్చిపోయినప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడిగావు, నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంక్వైరీ వద్దని చెప్పావు, ఏంటి దీనికి మర్మమని అందరూ అడిగినా సరే నోరికి గుడ్డేసుకొని 5 సంవత్సరాలు ఒక్కసారి కూడా మాట్లాడావని చెప్పి అడుగుతున్నాను.